లోకంలోనే అందరూ ఏమంటారు? నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. సామెత ఉందా? సామాన్య భాషలోనే తత్వాన్ని కూడా మాట్లాడే సామెతలు లోకంలో చాలా ఉంటాయి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఎట్లా? దాంట్లో మనం ఏమంటాం? నోరు మంచిది అవ్వటం అంటే అందరితో బాగా మాట్లాడితే మన వ్యవహారానికి కూడా అందరూ సరిగ్గా దానికి తగ్గట్టుగా వస్తారు, ఎవరు వ్యతిరేకించకుండా శత్రువులు కాకుండా ఉంటారని అది అర్థం మనకు, నోరు మంచిదైతే. ఆ వాక్యంలో కూడా మనం ఇంత వ్యావహారిక దృష్టితోనే ఆలోచించకుండా నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అన్నప్పుడు ఆ సామాన్య వాక్యమైనా సరే తనతో పోల్చుకొని మాట్లాడితే ఎట్లా ఉంటుంది? నోరు చెడ్డది ఎప్పుడవుతుంది? ప్రతి ఒక్కరిని విమర్శించినప్పుడు, కోపంగా ద్వేషంగా మాట్లాడినప్పుడు నోరు చెడ్డది, అంతేనా? అక్కడైతే అదే సందర్భంలో అదే అర్థం. ప్రతిదాన్ని కాదనటానికే విన్నట్టు, వద్దనటానికే, వాడు ఎదురుగా ఎవరైనా మాట్లాడుతుంటే వాడిని తక్కువ చేసి మాట్లాడటానికే వాడితో మాట్లాడుతున్నట్లుగా, లేదా వీడికున్న చికాకంతా వాడి మీద పలికే రుద్దేటట్టుగా, వాడి మీద తీసేటట్టుగా, అట్లా మనిషి మాట తీరుని బట్టి talk a while I will tell you who you are అనే ఒక సామెత ఇంగ్లీష్లో కూడా. కాసేపు మాట్లాడితే నువ్వెవరో చెప్పేస్తా అని. అంటే మాట ఎదుటి వ్యక్తుని గురించి మనం మాట్లాడటం లేదు, ఊరిని గురించి మాట్లాడటం లేదు, ఇంకెవరో గురించి మనం మాట్లాడటం లేదు. మాట అంటే వాక్కు, వాక్ అంటే వ్యక్తాయం వాచి, తన స్థితిని వ్యక్తం చేస్తుంది. ఇప్పుడు చికాకుగా కోపంగా మాట్లాడాల మాట్లాడాడంటే వాడి గురించి చికాక కోపమా, తనకు స్థితి చికాకుగా కోపంగా ఉందని అర్థమా? తన స్థితి, పరిస్థితి ఏదైనా సరే తాను చలించిపోయి కోపంగా చికాకుగా ఉంటే ఆ మాట దురుసుగా అట్లా వచ్చేస్తుంది. ఇది మనకు అర్థమవుతుంది కదా, మామూలు భాషలోనే అర్థమవుతుంది. ఇప్పుడు నోరు మంచిది కావాలంటే తను చలించకుండా ఉండాలి, అంతే కదా. ఇప్పుడు పరిస్థితులు అన్నీ మారితే నేను చలించకుండా ఉంటానంటే ఎప్పటికీ మారవు. ఒకే పరిస్థితుల్లో చలించకుండా ఉండి మాట్లాడగలము, చలించేటట్లు కూడా మాట్లాడగలము. ఇప్పుడు నోరు మంచిదైతే ఊరు ఎట్లా మంచిదవుతుందంటే, తాను చలించకుండా ఒక మాట మాట్లాడితే ఎదుటివాడు చలించినప్పటికీ, వాడు వికలమైనప్పటికీ, ఎందుకంటే వాడే కష్టంలో ఉన్నా, వాడికి చికాకులో ఉన్నా, కోపంగా ఉన్నా, నువ్వు చలించకుండా ఒక మాట అంటే వాడు చలించే తత్వం కూడా మారిపోతుంది అక్కడ. ఒకేసారి వాడు కూడా శాంతిస్తాడు. మనం స్థిరంగా ఉండి చలించేదాన్ని చలింపజేయకుండా చేస్తాం కాబట్టి నోరు మంచిది ఎప్పుడవుతుంది? తను చలించకుండా ఉంటే తన నోరు మంచిది. ఇప్పుడు ఊరు ఎట్లా మంచిది అవుతుంది? తన స్థిరమైన స్థితి, తను చలించకుండా ఉండే నిశ్చలమైన స్థితి అన్నిటినీ నిశ్చలం చేస్తుంది.